అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, numerology ప్రకారం చూసుకుంటే మరి ఒకటో తేదీన పుట్టిన వారి లక్షణాలు ఎలా ఉంటాయమ్మా, వారి గుణగణాలని ఎలా క్యాల్కులేట్ చేయొచ్చు అనేసి అని అంటారు?
ఒకటి పదో తారీఖు పుట్టిన వాళ్ళు, పంతొమ్మిదో తారీఖు పుట్టిన వాళ్ళు, ఇరవై ఎనిమిదో తారీఖు పుట్టిన వాళ్ళు, వీళ్ళందరూ ఒకటో నెంబర్ కింద వస్తారు, ఒకటో నెంబర్ జాతకుల కింద వస్తారు. సో ఒకటో నెంబర్ జాతకులు అంటే ఏంటంటే చాలా సాఫ్ట్ నేచర్ ఉన్నవాళ్ళు. ఏ విషయమైనా ఎదుటి వాళ్ళకి చక్కగా చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయడంలో వాళ్ళు ముందుంటారు, సేవ చేయడంలో ముందుంటారు. అంటే ఏ విధమైన సేవ అంటే వాళ్ళకి తెలిసిన విద్యని నేర్పించడంలో, నేర్పించాలి అనుకుంటే. సో వాళ్ళు వద్దు అనుకుంటే నేర్పించరు, నేర్పించాలి అనుకుంటే మాత్రం చాలా చక్కగా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి చేసి చూపిస్తారు.
ఓకే.
ఒకటో నెంబర్ లక్షణం. తర్వాత ఒకటో నెంబర్ వన్ అంటే ఏంటంటే, వన్ అనేది ఏంటంటే సూర్యభగవాన్ యొక్క అనుగ్రహం. సో ఎలా ఉంటుందంటే ప్రతిదీ కూడా ఒక ప్లానింగ్, ఆ ప్లాన్ ప్రకారంగా వెళ్ళాలనుకుంటారు లైఫ్ని. సో దాంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళు దాన్ని తట్టుకోలేరు. సో ప్రాబ్లం రాకుండా ఒకటి పదిసార్లు ఆలోచించుకొని ఆ ప్లాన్ చేసుకుని వెళ్తారు. వన్స్ ఒకసారి ఆ ప్లాన్ ఫెయిల్ అయితే వాళ్ళు బాధపడుతూ వాళ్ళు డౌన్ అయిపోయి వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా డౌన్ అయిపోతుంటారు.
ఓకే.
సో ఈ లక్షణాలు ఒకటో నెంబర్ వాళ్ళది. అండ్ వీళ్ళు బార్న్ ఇన్ లీడర్స్కు అంటాం. సో అంటే ఒక నాయకత్వ లక్షణాలు ఉన్నవాళ్ళు నాయకత్వ లక్షణాలతో ఎదుటి వాళ్ళ పది మంది నాయకులు తయారు చేయగలుగుతారు.
ఓకే.
ఇప్పుడు ఎవరైనా ఒకరు తయారు చేయాలంటే వాళ్ళకు సహజంగా రావాలి. ఇప్పుడు నీకు ఒక పని పని వస్తేనే ఇంకొకరు నేర్పిస్తాం.
అవును.
సో అలా వీళ్ళు నేర్చుకోగలరు, నేర్పించగలరు. ఈ రెండు లక్షణాల్లో వీళ్ళకి ప్లస్ పాయింట్స్. సో ఏ పనైనా వీళ్ళు ఒకసారి వీళ్ళకి కావాలి అనుకుంటే అది చాలా చక్కగా నేర్చుకుంటారు. నేర్చుకొని దాన్ని వివరంగా చెప్పడంలో ఎంతమందిని తయారు చేయడంలో ముందుంటారు అండి. తర్వాత మాట ఇస్తే నిలబడతారు. మాట మీద నిలబడే లక్షణం ఎక్కువగా ఉంటుంది. ఆ మాట పోగొట్టుకోకూడదు, వాళ్ళ క్యారెక్టర్ ఎప్పుడు లాస్ చేసుకోకూడదు అనే తత్వం ఎక్కువగా కలిగి ఉంటారు ఈ ఒకటో నెంబర్ వాళ్ళు. ఏదైనా సరే కష్టమైనా సరే ఆ నేను ఇచ్చిన మాట మీద నిలబడాలి అను అనుకుంటారు. ఇది వీళ్ళకున్న ప్లస్ పాయింట్స్. సో తర్వాత ఒకటో నెంబర్లో లక్షణాలు ఇంకొక కొన్ని లక్షణాలు, పంతొమ్మిదో తారీఖు ఇరవై ఎనిమిది ఈ డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్స్ ఉన్న వాళ్ళు కొంచెం కొన్ని విషయాల్లో కొన్ని అగ్రెసివ్గా వెళ్తారు. ఒకటి పదో తారీఖు పుట్టిన వాళ్ళు నార్మల్గా లైఫ్ని లీడ్ చేయడానికి ఇష్టపడతారు. మనకున్న దాంట్లో హ్యాపీగా ఉండాలని ట్రై చేస్తారు. అంతేగాని సాధించుకుని రావాలి, ఇంకా సంపాదించాలని కోరిక ఉండదు. ఇంతే లైఫ్ దేవుడు మనకి ఇచ్చాడు చాలు, ఇది ఇంత ఇది కొన లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని ఆలోచిస్తారు వీళ్ళు. కానీ పంతొమ్మిది ప్లస్ ఇరవై ఎనిమిది పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం అగ్రెసివ్గా వెళ్తారు. కాదు ఇంకొంచెం సాధించాలి, ఇంకొంచెం కష్టపడితే వస్తుంది, చేద్దాం అని కొంచెం ఎగరడానికి ప్రయత్నం చేసి ఇబ్బంది పడతారు, కొంతమంది సాధించుకుంటారు.
ఓకే. ఓకే.
అది ఎందుకు అంటే మళ్ళీ జాతకంలో వాళ్ళ గ్రహస్థితులు, మళ్ళీ వాళ్ళ పేర్లు ఉన్న నెంబర్లు అన్నీ పనిచేస్తాయి. పూర్వం ఒకటో నెంబర్లో పుట్టారు అంటే వాళ్ళకి ఈ లక్షణాలు, అంటే ఇంటికి ఎవరన్నా ఒకటో నెంబర్లో ఫస్ట్ సంతానం మొదటి సంతానం పుట్టారనుకో, ఇంకా ఆయన అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా ఒకటో నెంబర్లో పుట్టారంటే ఇంకా ఫ్యామిలీని వాళ్ళు పైకి తీసడానికి ట్రై చేస్తారు.
ఇంకా ఫ్యామిలీకి అమ్మ నాన్న తర్వాత వీళ్ళే తమ్ముళ్ళైనా చెల్లెళ్ళైనా చూసుకోవాలనుకుంటారు.
ఓకే.
అంత తీసుకునే వాళ్ళు. ఇప్పుడు చాలామంది మనం వింటుంటాం, మా అన్నయ్య పెళ్లి చేశారండి మాకు, మా అక్కయ్య చేసిందండి మాకు పెళ్ళి అని చెప్పేసి అని చెప్తుంటారు. ఎందుకంటే వాళ్ళు అలా తీసుకోగలుగుతారు.
ఓకే.
సో చెప్పిన మాట ఇప్పుడు నాన్న నువ్వు చేసి పెట్టాలి, అమ్మ నువ్వు చేసి పెట్టాలి ఇవన్నీ అంటే అలాగే అని చెప్పి చేస్తారు. అలా ఫ్యామిలీని బాగా బాధ్యతగా చూసుకోగలుగుతారు. తర్వాత సమాజంలో బాధ్యతగా ఉండగలుగుతారు. ఎటువంటి తప్పుడు పనులు చేయడానికి ఇష్టపడరు, అబద్ధం ఆడడానికి ఇష్టపడరు. ఒక పని చేయాలంటే వంద సార్లు ఆలోచించేస్తారు. ఇవన్నీ ప్లస్ పాయింట్స్ వీళ్ళకి.
ఓకే.
వీళ్ళకి మైనస్ పాయింట్స్ ఏమి ఏంటి అంటే వాళ్ళు ఏదైతే నమ్మి సిద్ధాంతాన్ని ముందుకు వెళ్తుంటారో దాన్ని ఎవరైనా తప్పుగా ప్రూవ్ చేసి ఇది రాంగ్ అని చెప్పి పెడితే వాళ్ళు డిమోటివేట్ అయిపోతారు అండి. తర్వాత వాళ్ళని నీ వల్ల కాదు నువ్వు వద్దు అని అంటే బాధపడతారు. ఎవరైనా వాళ్ళని ఎదిరిస్తే వాళ్ళు తట్టుకోలేరు, నన్ను ఎందుకు ఎదిరిస్తున్నారు అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళు ఉండే నేచర్ అన్ని అన్ని విధాలుగా ప్రతిదీ ప్లాన్ చేసుకుని వెళ్తారు. కానీ ఆ ప్లానింగ్లో రాంగు ఇది ప్రూవ్ చేస్తాము అని చెప్పి అని చెప్తే వీళ్ళు చాలా బాధ అనిపిస్తుంది. కొంతమంది ఏంటంటే ఈ పంతొమ్మిది ఇరవై ఎనిమిది తారీఖు పుట్టిన వాళ్ళు ఏంటంటే అగ్రెసివ్గా వెళ్తారు, నువ్వు ప్రూవ్ చేయలేవు మేము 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 ఒప్పుకోమని చెప్పేసి వాదిస్తారు. సో వాదనకి వెనకాడకుండా వాదించేస్తారు వాళ్ళు. అదే ఒకటి పదో తారీఖు పుట్టిన వాళ్ళు సరే పోలే అని చెప్పి వీళ్ళు మనసుకి మానసికంగా చాలా ఇబ్బంది పడి బాధపడి మనసు కుంగిపోతుంటారు. వీళ్ళు పోట్ల పోట్లాడతారు. సో ఒకే లక్షణం దీంట్లో ఏంటంటే నెంబర్స్ ప్రకారంగా చూసుకుంటే ఏంటంటే ఒకటో నెంబర్ లక్షణం ఎప్పుడు కొని ఏంటంటే పది మందికి మంచి మంచి చేసేవాళ్ళే, చెడు చేసేవాళ్ళు కాదు. కాకపోతే ఇప్పుడున్న కాలంలో ఈ లక్షణాలన్నీ కూడా మాయమైపోతున్నాయి. ఎందుకు మాయమైపోతున్నాయి అంటే వాళ్ళ పేరులో ఒక నెంబర్ పనిచేస్తుంది. తర్వాత డేట్ ఆఫ్ బర్త్తో పాటు డెస్టినీ నెంబర్ అని ఉంటుంది. సో డెస్టినీ నెంబర్ అంటే మన పుట్టిన డేటు, మంత్, ఇయర్ మొత్తం ప్లస్ చేస్తే లాస్ట్ నెంబర్ ఏమైతే వచ్చిందో అది destiny number.
Okay.
So birth number అంటే మన పుట్టిన డేట్ డేట్. సో ఈ బర్త్ అండ్ డెస్టినీ నెంబర్ వచ్చినప్పుడు ఇప్పుడు ఒకటి వన్ బై వన్ వచ్చింది అనుకోండి, వాళ్ళు ఏ విషయమైనా సాఫ్ట్గానే చెప్తారు, వెనక మాట్లాడతారు.
ఓకే. ఓకే.
అలాగే వన్ బై టూ వచ్చింది అనుకోండి, బయటికి మాట్లాడేస్తారు, బోళతత్వం ఉంటుంది, బయటికి అనేస్తారు. వన్ బై త్రీ ఉందనుకోండి, ప్రతి మాట క్యాలిక్యులేట్ చేసి మాట్లాడతారు, క్యాలిక్యులేషన్స్ కంపల్సరీ ఉంటాయి వాళ్ళకి. సో ఈ విధంగా మాట్లాడితే ఈ ఆన్సర్ వస్తుంది కనుక ఇలా మాట్లాడాలి అని వీళ్ళు ముందు ప్లాన్ చేసుకుంటారు. వన్ అండ్ ఫోర్ చేసి మాట్లాడారు అనుకోండి, ముందు చేసేస్తారు, తర్వాత బాధపడుతుంటారు. ప్రతి విషయాన్ని చేసేసి చేయడానికి సిద్ధపడతారు, తర్వాత బాధపడతారు. వన్ అండ్ ఫైవ్ వచ్చింది కాంబినేషన్ వచ్చిందండి, ప్రతిదానికి లెక్క ఉంటుంది వాళ్ళకి, లెక్క లేకుండా ఏ పని చేయరు. ఒక పని లాభం లేకుండా ఏ పని చేయరు అనమాట. చెప్పాలంటే లాభం అంటే ఏంటి ఇందులో ఉద్దేశం, ఏదైనా ఉండొచ్చు. ఒక ఫ్రెండ్షిప్ కోసం చేయొచ్చు, డబ్బు కోసం చేయొచ్చు, లేకపోతే ఒక మాట కోసం చేయొచ్చు. ఏదైనా లాభమే. నాకు ఈ పని చేయాలంటే నాకు లాభం ఉండాలి.
అవును.
వన్ అండ్ ఫైవ్ కాంబినేషన్ వస్తాయి. అలాగే బర్త్ నెంబర్ ఒకటి వచ్చి సిక్స్ నెంబర్ డెస్టినీ వచ్చిందంటే ఫస్ట్ పని చేసే చేసేసిన తర్వాత ఆలోచిస్తారు లక్షణాలు అంటే లాభాలు కానీ ఏవైనా సరే.
ఓకే. హ్మ్.
సో పోయిందంటే బాధపడుతూ సరే పోనీ ఇంకోసారి నేర్చుకున్న గుణపాఠం అయింది, లైఫ్లో ఇంకోసారి చేసినప్పుడు నాకు ఇది కలిసి వస్తుంది అని అనుకుంటే తప్ప కుంగుపడు.
హ్మ్. హ్మ్.
వన్ అండ్ సెవెన్ వచ్చింది అనుకోండి, ఎవరితోటి మాట్లాడరు, ఏ విషయం చెప్పరు, మొత్తం గుప్తంగా ఉంటాయి.
ఓకే. హ్మ్. హుహు.
ఎంతో ప్రయత్నం చేస్తే ఎంతో మాట్లాడితే కొంత విషయం చెప్తారు.
హ్మ్.
వన్ అండ్ ఎయిట్ కాంబినేషన్ వచ్చింది అనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా మాట్లాడతారు, ప్రతిదీ అనాలిసిస్ చేయాలంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
వీళ్ళకు చేసే పని ప్లస్ వీళ్ళు చెప్పే విధానం రెండు కాంబినేషన్స్ ఏంటంటే వన్ అండ్ ఎయిట్ అనేది యాంటీ కాంబినేషన్ అంటాం వీటిని.
హ్మ్.
సో ఈ కాంబినేషన్ వల్ల ఏంటంటే తత్వాలు, వాదించడాలు, వాదన ఇవన్నీ పెరుగుతాయి, ఈ కాంబినేషన్స్ పెరుగుతాయి.
హ్మ్.
అలాగే వన్ అండ్ నైన్ కాంబినేషన్ చాలామంది ఏంటంటే వాళ్ళకి అనుకున్న విధంగా అవుతేనే పని చేస్తారు, లేకపోతే చేయరు.
హ్మ్. హ్మ్.
దీనివల్ల చాలామంది చదువు చదువు లేకుండా పోయిన వాళ్ళు ఉన్నారు, సగం చదివిన వాళ్ళు ఉన్నారు, ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు, వ్యాపారాలు చేసుకుంటూ బతికే వాళ్ళు ఉన్నారు, లేదా అసలు ఏమీ చేయకుండా నిర్జీవంగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ వన్ అండ్ నైన్ చాలా డేంజర్ నెంబర్ కాంబినేషన్స్.
హ్మ్. హ్మ్.
సో ఈ కాంబినేషన్స్లో పుట్టిన వాళ్ళకి ఈ లక్షణాలు ఉంటాయి నాన్న.
హ్మ్.
సో మనము చూసుకోవాలంటే మన పుట్టిన తేదీ చూసుకోవాలి, తర్వాత మనం పుట్టిన వారం చూసుకోవాలి, తర్వాత నక్షత్రం చూసుకోవాలి, రాశి చూసుకోవాలి, లగ్నం చూసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవుతాయి.
ఓకే.
ఓన్లీ లక్షణాలు ఒకటే ఒకటో నెంబర్ గురించి చూసుకుంటే మాత్రం ఈ లక్షణాలు ఉంటాయి.
హ్మ్.
సో ఈ లక్షణాలు మొత్తం పరిపూర్ణంగా ఉన్నాయి అంటే సో మనకి లగ్నాలులో రాసులు అన్నీ కూడా మ్యాచ్ అయినట్టు లెక్క.
హుహు.
లేదు మనకు సగమే థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉన్నాయంటే లగ్నాలు డిఫరెంట్గా పడ్డాయని, అంటే దీన్ని యాంటీ కాంబినేషన్ జాతకం అంటారు.
ఓకే.
అప్పుడు పర్ఫెక్ట్ జాతకం అంటారు, యాంటీ కాంబినేషన్ జాతకం.
హుహుహు. హ్మ్.
జాతకం బ్రహ్మాండంగా ఉన్నవాళ్ళు ఏవైతే ఉన్నారో వాళ్ళు రాజకీయ రంగ రంగంలో కానీ సినీ రంగంలో రాణించే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఓకే.
సో మన ఎన్టీ రామారావు గారు ఆయన ఇరవై ఎనిమిదో తారీఖు పుట్టారు.
హ్మ్. హ్మ్.
సో ఆయన ఒకటో నెంబర్ లక్షణమే, ఆయన వన్ అండ్ త్రీ కాంబినేషన్.
హ్మ్.
అలాగే ఇందిరాగాంధీ గారు ఆవిడ ఒకటో నెంబర్లో పుట్టారు, ఆవిడ కూడా one and three combination.
హ్మ్. హ్మ్.
So one and three combination వాళ్ళు ఏం చెప్పాము, క్యాలిక్యులేటర్గా మాట్లాడతారు ఏ విషయమైనా.
హ్మ్.
సో వీళ్ళు మాట్లాడే విధానాన్ని ఫస్ట్ వాళ్ళ ప్లానింగ్ ఉంటుంది, తర్వాత మాట్లాడతారు.
ఓకే.
సో ఇలా ఉన్న వాళ్ళు జాతకం కూడా కలిసి వస్తే అలా లీడర్స్ అవుతారు.
హ్మ్.
సో వాళ్ళు అయ్యారంటే మనం కూడా అయిపోతాం కాదు, మన జాతకం కూడా మనం సపోర్ట్ చేయాలి.
ఓకే. హ్మ్.
అలాగా లగ్నము, నక్షత్రము, తర్వాత వారము ఇవన్నీ కూడా మ్యాచ్ అవ్వాలి, అప్పుడే మనకి ఇలాంటి సాధించగలుగుతాం.
ఓకే. హ్మ్.
ఇది లక్షణాలు.
ఓకే. ఆ, అలాగే అమ్మ, వీరి లక్షణాలు ఏంటో తెలియజేశారు ఇప్పటివరకు. మరి వీళ్ళు పాటించాల్సిన రెమెడీస్ ఏమైనా ఉన్నాయంటారా?
తప్పకుండా అన్న. ఒకటో నంబరు అంటే జనరల్ మనం చెప్పింది సూర్య భగవానుడు అని చెప్పేసాను.
హ్మ్.
సో సూర్య భగవానుడు అంటే ఏంటంటే ఇంటికి పెద్ద.
హ్మ్.
సో ఇంటికి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే వీళ్ళకి తండ్రి కానీ, తండ్రి ఉంటే తల్లి తండ్రి కాళ్ళు నమస్కారం చేసి వెళ్ళడం, తండ్రి తండ్రి స్థానంలో గురువు ఉంటే గురువుకి నమస్కారం చేసి వెళ్ళడం, తండ్రి పెద్దనాన్న కలిసి దండం పెట్టుకుని వెళ్ళడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎవరైనా వీళ్ళకంటే పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా నమస్కారం కాదు, ఇలా నమస్కారం, ఇలా చేయడం వల్ల వీళ్ళకి కలిసి వస్తుంది.
ఓకే.
సో ప్రతినిత్యము నమస్కారం చేసి వెళ్ళాలి. లేదు నాకు అలా ఎవరు లేరు, నేను ఏకాకిగా ఉన్నానండి, నాకు ఒంటరిగా ఉన్నానంటే సూర్య భగవాన్ నమస్కారం పొద్దున్నే, ఎర్లీ మార్నింగ్ లేవాలి, సూర్యోదయం పూర్వ సూర్యోదయం పూర్వమే నిద్ర లేవాలి, స్నానం ఆచరించి సూర్యభగవాన్ నమస్కారం చేసి వెళ్ళాలి.
హ్మ్.
అన్ని పనులు విజయవంతంగా అవుతాయి.
అలాగే.
ఏ పనైనా అవ్వలేదు అని అనుకుంటే సూర్యోదయం పూర్వమే నిద్ర లేచి స్నానం ఆచరించి సూర్యభగవాన్ నమస్కారం చేసి శివాలయానికి వెళ్తే సాయంత్రం కల్లా వాళ్ళకి ఆ పని అయిపోతుంది.
ఆహా.
అది ఒకటో నెంబర్ వాళ్ళకి ఆ అదృష్టం అన్నమాట.
ఓకే.
అనుకుంది అనుకుంటే చేయగలుగుతారు, కానీ చేయాలి పరిహారం.
అదే అమ్మా. అలాగే అమ్మా, ఒకటో నెంబర్లో పుట్టిన వారి లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వీరు పాటించాల్సిన పరిహారం ఏంటని కూడా చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.